దేవునికి మహిమ కలుగును గాక. ఈ దిన వాక్యము కీర్తనల గ్రంథము 81వ సంకీర్తన 11వ వచనం నుండి చివరి వరకు గల దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. ప్రియమైన వార్లరా, ఈ వాక్య భాగంలో దేవుని మాట వినడం వలన, దేవుడు మనతో ఏం చెప్తున్నాడో అది ఆలకించడం వలన, దాని ప్రకారం నడుచుకున్నట్లయితే మనకు ఎన్నో దీవెనలు ఈ వాక్యంలో వ్రాయబడి ఉంటున్నది. ఒక నిత్యమైన కృపను పొందుకొని నెమ్మది, శాంతి, సమాధానముతో ఈ లోకంలో బ్రతుకుతాం. ప్రియమైన వాళ్ళ, దేవుని మాటలో అంత శక్తి ఉంది. అవును, దేవాతి దేవుడు మరి తన మాట వినేవారి కొరకు ఆయన చూస్తూ ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయన మాటను మనము వినాలి. అలాగే రెండవదిగా మరి దేవుని మాట వినకుండా ఉండే వారి విషయాలలో దేవుడు ఏం చేస్తాడంట, వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి, అంటే తమకిష్టమైన ఆలోచనలను బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు వారిని అప్పగించేస్తాడంట అండి. ఇది చాలా డేంజర్ కదా. దేవుని మాట విన్నట్లయితే దేవుడు మనల్ని మంచి మార్గంలో నడిపించి మేలులతోనూ మరి మన శత్రువులను అణగదొరుకుతూ మరి మనల్ని ద్వేషించేవారిని ఆయన మరి లొంగదీస్తూ మరి అలాగే శాశ్వత కాలముగా తన కృపతో మనలను నింపే దేవుడంట. కానీ ఎవరైతే దేవుని మాటకు లోబడరో వారిని ఏం చేస్తారంటే వారి స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకున్నట్లు, వారికి కొన్ని తలంపులు ఉంటాయి, కొన్ని ఆలోచనలు ఉంటాయి కదా. నేను ఇలా ఉండాలి, నేను అలాగ ఉండాలి, ఓ నేను ఇటు వెళ్ళిపోవాలి, అటు వెళ్ళిపోవాలి, నేను ఎవ్వరికి భయపడొద్దు, నా ఇష్టానుసారంగా నేను జీవించాలి అనుకుంటారు కదా. అలాగే దేవుడు వారిని కూడా సరే వారి హృదయ ఆలోచనలు ఏమున్నాయో వాటికి అప్పగించేస్తాడంట. ప్రియమైన వారు లారా, ఏది మేలైనదంటే దేవుని మాటకు లోబడి మేలు పొందుకోవడమే మేలైనది కదా. వాక్యాన్ని ధ్యానించుకుందామా? కీర్తనల భాగం నుండి 81వ సంకీర్తన 11 నుండి మనం చూసినట్లయితే, అయినను నా ప్రజలు నా మాట ఆలకింపక పోయిరి, ఇశ్రాయేలీలు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకొనున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించి తిని. ఇంతకుముందు కూడా మనం చూసుకున్న దేవుని మాట వినినట్లయితే మరి ఆ ద్వితీయోపదేశ కాండంలోని 28వ అధ్యాయములో దాదాపుగా 1 నుండి 13 వచనాలు మనం చూసుకున్నాం. ధారాళమైన ఆశీర్వాదాలు, గొప్ప దీవెనలు, మరి ఎంత ఉన్నతమైన శ్రేష్టమైన, అయ్యో భూమి మీదనున్న సమస్త జనముల కంటే నేను నిన్ను హెచ్చించెదను అని సెలవిస్తున్నాడు. అంటే ఒక్కసారి ఆలోచించుకోండి, 843 కోట్ల జనము మీద దేవుడు నిన్ను హెచ్చిస్తాడంట, నీ బిడ్డల్ని హెచ్చిస్తాడంట. ప్రియమైన వాళ్ళారా, కానీ ఆయన మాటలు మరి అంత కఠినమైనయా మనం వినకుండా పోయేదానికంటే ఆయన మాటలు చాలా మేలైనవి. ఆయన ఏమంటం లేదు, ప్రేమ కలిగి ఉంటకు ప్రయాసపడుడి అంటాడు. మరి నీ పూర్ణ హృదయంతో నీ పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించు అంటాడు. నువ్వు దేవుణ్ణి ఎలా ప్రేమిస్తున్నావో నేను వాళ్ళని పొరుగువాన్ని ప్రేమించు అంటున్నాడు. అంతే అంతే. అదే ధర్మశాస్త్రమునకు ప్రవక్తలందరికీ ఆ యొక్క మాటలు ఆధారమై ఉంటున్నాయి. ప్రవక్తలు కానీ ధర్మశాస్త్రం కానీ మరి బైబిల్లో ఉన్నటువంటి ప్రతి పుస్తకము కానీ మరి మనకు సువార్తలు, హిస్టరీ పుస్తకాలు, పత్రికలు, ప్రవచన గ్రంథం ఇవన్నీ మనకు తెలియచేసేది అదే ఉంటున్నది ప్రియమైన వార్లారా. కాబట్టి ఆయన మాట మనం వినాలి. ఆయన మాట వింటే నెమ్మది ఉంటుంది, ఆయన మాట వింటే సమాధానం ఉంటుంది. మీరు బైబిల్ చదివి చూడండి. బైబిల్ చదివిన తర్వాత ప్రభువా ఈ రీతిగా నేను ఫాలో అయ్యేదానికి నాకు కృపనివ్వండి అని, లేకపోతే ఈ రీతిగా నా హృదయ ధ్యానం మరి నా నోటి మాటలు నీకు అంగీకారం ఉంటకు కృప దయచేయమని, అలాగే బైబిల్లో ఉన్న ప్రకారము నాయన నీవు నాకుండగా లోకంలో ఉన్నది నాకేది అక్కర్లేదని ఒకవేళ మనం అనుకొని ఉన్నామనుకోండి ప్రియమైన వాళ్ళ, నెమ్మది, సమాధానము, ఆశ్చర్యాలు, అద్భుతాలు మన జీవితంలోకి వచ్చేస్తాయి. కానీ దేవుని మాట వినకపోయినట్లయితే దేవుడు ఏం చేస్తాడంట, వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకొనినట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగిస్తానంటున్నాడు. వారి హృదయ కాఠిన్యం ఎలాగుంటుందో చూడండి. వారి హృదయాలు దేనితో నింపబడి ఉంటాయో, దేవుని మాట విననొల్లని వారి హృదయాలు దేనితో నింపబడి ఉంటాయో మనం రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో ఇంతకుముందు కూడా తెలుసుకున్నాం. మరొకసారి మనం తెలుసుకుందాం. ఇక్కడ ఏమనిందంటే నిజంగా మరి వారు దేవుణ్ణి ఎరిగియు దేవుణ్ణి గూర్చి తెలియశక్యమైనది ఏదో అది వారి మధ్య విషదమై ఉంటున్నప్పటికీ, దేవుడు అది వారికి విషదపరిచినప్పటికీ, 19వ వచనము రోమా 1:19, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటబడుచున్నవి కనుక వారు నిరత్తులై ఉన్నారు. సమస్త సృష్టిని చూసినప్పుడు ఆ సృష్టికర్త ఎవరో తెలుస్తుందండి. అయితే వారు చేసేది ఏంటంటే చూడండి 21వ వచనంలో, మరియు వారు దేవుని నెరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులయ్యారు. ఇక్కడ దేవుని మాట వినడం లేదు. దేవుడి మాటలు తెలియపరిస్తే నాకెక్కువ తెలుసా, నీకెక్కువ తెలుసా అన్నట్టుగా సృష్టికర్త అయిన దేవుణ్ణి వారు మరిచిపోయి విడిచిపెట్టి వారి అవివేక హృదయము అంధకారమయమవునట్లు చేసుకుంటూ ఉన్నారు. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైపోతున్నారు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే జ్ఞానమునకు మూలమని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తుంది కదా. సామెతలు 9 ప్రకారం 6. మరి పరిశుద్ధ దేవుని గూర్చిన తెలివియే వివేచనకు ఆధారమని సెలవిస్తుంటున్నా. పరిశుద్ధ దేవుణ్ణి పక్కన పెట్టి, దేవాతి దేవుణ్ణి పక్కన పెట్టి మరి వారికి ఇష్టమైనటువంటి రీతిలో చేయడం వల్ల దేవుని మహిమని అంటండి ఏం చేస్తూ ఉంటున్నారంట, మరి దేవాతి దేవుని మహిమను, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చేస్తూ ఉన్నారు. ఇదే దేవుడు అని చెప్తూ ఉంటూ ఉన్నారు. మీరు దీనికే మరి మొక్కాలి అంటున్నారు. అక్షయుడగు దేవుని మహిమను, సృష్టికర్త అయిన దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్క చనిపోయే మనిషిని దేవుడిగా చేసి, పక్షులను దేవుళ్ళుగా చేసి, చతుష్పాద జంతువులను, పురుగులను మరి వాటి ప్రతిమా స్వరూపములుగా మార్చి వాటికి పూజ చేస్తూ ఉంటున్నారు. అంటే ఒక్క భారతదేశం అనే కాదు, ప్రపంచమంతటిలో కూడా ఇది భారతదేశాన్ని పురస్కరించుకొని వ్రాయబడినటువంటి పుస్తకం కాదు. రోమాలకు రాస్తుంటే, రోమా ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉన్న ఆ యొక్క రోమియులకు మరి రాస్తూ వారు చేస్తున్న దుర్మార్గతలను ఇక్కడ బయలుపరచడం మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన వార్లారా, మరి దేవునికి ఇవ్వవలసిన ఘనతనివ్వకుండా, ఆయన మాటకు లోబడకుండా మరి ఈ రీతిగా చేయడం మనం చూస్తూ ఉంటున్నాం. అందుకని ఈ హేతువు చేత 24 వచ్చిన ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి, మానవుని హృదయము ఘోరమైన వ్యాధి కలిగినది కదా, ఆ హృదయం అంత దురాశల చేత నింపబడ్డది కాబట్టి ఈ హేతువు చేత, అంటే దేవుని మాట వినకపోవడం వలన, దేవుని దేవునిగా గుర్తెరగడం లేకపోవడం వలన, వారు దేవుని మహిమను మరి దోచుకోవడం వలన, దేవుని మహిమను సృష్టికి అప్పగించడం వలన ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించినంట. చూసారా, చాలామంది ఉంటారు, అసలు వారి కొరకు ఎంత ప్రార్థన చేసినా వారు మారరు, దేవుని వాక్యాన్ని వినరు, దేవుణ్ణి అర్థం చేసుకోలేరు. అందుకని దేవుడు వారు మనం ఎంత చెప్పినా, దేవుని మాటలు చెప్పినా వినకుండా, మాకు అవసరమా, ఆ దేవుడు మాకు అవసరమా, ఆ సృష్టికర్త మాకు అవసరమా, మా ఇష్టం వచ్చినట్టు మేము చేస్తామంటారే కదా. ఆ ఆలోచనలకే తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రకు అప్పగించాడనమాట. అటువారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. చూసారా ప్రియమైన వాళ్ళు, కొంతమంది ఉన్నారు, యూట్యూబ్లలో కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాం కదా, ఆయా ప్రాంతాలలో చూస్తూ ఉంటున్నాం, దేవునికి విరోధంగా మాట్లాడేవారు ఉన్నారు కదా, దేవుణ్ణి చాలా హీనమైన రీతిలో మరి దేవుని నామాన్ని అవమానపరిచేవారు ఉన్నారు. వాళ్ళు ఎందుకు అలాగైపోతున్నారంటే వాళ్ళ హృదయానుసారంగా దేవుడు వాళ్ళ హృదయానికి, వారి స్వకీయ ఆలోచనలకు, వారి హృదయ ఆలోచనలకు వారిని అప్పగించేశాడు. ఇక వారు బయటికి రాలేరు, బయటికి వచ్చి సత్యాన్ని సత్యంగా అంగీకరించలేరు. వారి హృదయాలను కఠినపరుచుకున్నారు. దేవుని వాక్యాన్ని దూషించేదానికి, తిట్టేదానికి వారు హృదయాలను మరి చాలామంది ఈరోజు మన ఇళ్ళల్లో కూడా కొంతమంది దేవుని వాక్యాన్ని చదవడం లేదంటే ఇక దానికే వారు వారి జీవితాలను ప్రతిష్ఠించుకున్నారు. కాబట్టి లేకపోతే ఏంటంటే ఇంత ప్రయాస పడుతున్న కొంతమంది అస్సలు ప్రభువులోకి రావడం లేదు. ఎందుకు రావడం లేదంటే మరి వారు దుష్ట ఆలోచనలు కలిగి, దుష్ట తలంపులు కలిగి, మరి హృదయం దుష్ట ఆలోచనలతో నిండి ఉన్నారు. కాబట్టి దేవుణ్ణి చూచే అంత భాగ్యం, దేవుని మాటలు వినే అంత గొప్ప అవకాశము, దేవునితో సహవాసం కలిగి ఉండే ఆ గొప్ప అవకాశం వారు కోల్పోయి ఉంటున్నారు. వద్దనుకున్నారు. వద్దనుకున్న వారిని మరి దేవుడు బలవంతంగా మనల్ని లాక్కొని వెళ్ళడండి. అందుకని మరి మీ ముత్యములను పందుల ఎదుట వేయొద్దు అంటూ ఉన్నాడు కదా. మరి దేవుని వాక్యము శ్రేష్టమైనది. 6వ వచనములో మనం చూస్తే, అందువలన దేవుడు తుచ్చమైన అభిలాషలకు వారిని అప్పగించెను. వారి స్త్రీలు సైతం స్వాభావికమైన ధర్మమును విడిచి స్వాభావిక విరుద్ధమైన ధర్మమును అనుసరిస్తూ, అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయుచు తమ తప్పిదమునకు తగిన ప్రతిఫలమును పొందుచు ఒకరి ఎడల ఒకరు కామతాప్తులయ్యారంట. నేడు సమాజంలో జరుగుతున్నది ఇదే ప్రియమైన వాళ్ళారా. దేవుని మాట వినలేకపోతే, మరి దురాశలకు లోబడితే మరి తమ హృదయముల దురాశలకే దేవుడు వారిని అప్పగిస్తాడు. మూడవదిగా మనం చూస్తే మరి దేవుని దేవునిగా అంగీకరించకుండా దేవుని మాటకు లోబడిన వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయంట. 28 రోమా 1:28 నుండి, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్య నొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. భ్రష్ట మనసుకు వారు తమ హృదయంలో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయారు. దేవుని మాట వినడం లేదంటే దేవునికి చోటు ఇయ్యనట్లే కదా ప్రియమైన వాళ్ళారా. మరి ఆయనను చేర్చుకోకుండా సాతానును చేర్చుకున్నారు కాబట్టే దేవుడు ఏం చేస్తాడంటే చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. ఈరోజు చాలామంది భ్రష్టులైపోతూ ఉంటున్నారు, దేవుణ్ణి విడిచి తిరుగుతూ ఉంటున్నారు, సత్యాన్ని విడిచి తిరుగుతూ ఉంటూ ఉన్నారు. ఇంకా ఏదో మేము తెలుసుకుంటాం, ఏదో ఎక్కడో ఏదో ఉంది, అది అనుభవించాలి, ఇది అనుభవించాలి అని దేవుణ్ణి విడిచిపెట్టి దేవుని మాటలను విడిచిపెడుతున్నారు. కాబట్టి దేవుడు కూడా తమ మనసులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయే వారికి అందరినీ మరి చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను. ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువును దేవుడిగా అంగీకరించినటువంటి వారు మరి ఆయన మాటలకు చెవి యొగ్గనటువంటి వారిని దేవుడు తుచ్చమైన అభిలాషలకు, దురాశలు, హృదయ దురాశలకు, రెండవదిగా తుచ్చమైన అభిలాషలకు, మూడవదిగా భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించడం జరుగుతుంది. అంటే ఇవన్నీ వాళ్ళలో ఉన్నాయే, సరే బాబు మీరు చేసుకోండి. ఎందుకంటే వీరు రక్షించబట్టకు, మారు మనసు పొందుకున్నటకు ఇష్టపడటం లేదు, దేవుని సముఖంకి వచ్చుటకు ఇష్టపడడం లేదు, దేవుని మాటను వినుటకు ఇష్టపడడం లేదు, బ్రతుకులను మార్చుకుంటకు ఇష్టపడడం లేదు. అందుకనే దేవుడు వారి హృదయముల దురాశలకు, తుచ్చమైన అభిలాషలకు, తర్వాత మరి భ్రష్ట మనసుకు వారిని అప్పగించడము జరుగుతుంది. కాబట్టి అటు వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వం చేతను, లోభము చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మచ్చరము, నరహత్య, కలహము, కపటము, వైరమనే వాటితో నిండుకున్న వారై కొండగాండ్రును, అపవాదకులను, దేవద్వేషులను, హింసకులను, అహంకారులను, బింకములాడు వారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రుల కవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అనురాగరహితులను, నిర్దయులనైరి. ఇట్టి కార్యములను అభ్యసించువారు మరణమునకు తగినవారు అను దేవుని న్యాయ విధిని వారు బాగుగా ఎరిగియుండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషముగా సమ్మతిస్తున్నారంట. చూసారా, దేవుని మాటకు లోబడినట్లయితే భయంకరమైనటువంటి శోధనలకు గురి కావాల్సి వస్తుంది. ఒకవేళ దేవుని మాట విన్నట్లయితే ఏమి జరుగుతుందని మనం గమనించినట్లయితే అదే కీర్తనలు 81వ సంకీర్తన మరి మనము 13 నుండి చూసినట్లయితే, అయ్యో నా ప్రజలు నా మాట వినిన ఎడల, ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు కదా, ఎంతో మేలు జరుగుతుంది. దేవుని యొక్క ప్రజలు దేవుని మాట వినిన ఎడల. కొంతమందికి అయితే హృదయాలు కఠినపరుచుకోవడం ఇష్టంగా ఉంటుంది. దేవుని ప్రజలే, దయచేసి దేవుని ప్రజలారా, దేవుని నమ్ముకున్న వాళ్ళారా, ఏ విషయంలో మీ హృదయాలను కఠినపరుచుకోవద్దండి. సో ఇశ్రాయేలు నా మార్గములను అనుసరించిన ఎడల ఎంత మేలు, అప్పుడు నేను వేగిరమే వారి శత్రువులను అనగదొరుకుదును. మనము దేవుని మాట వింటే దేవుడు మన శత్రువులను అనగదొరుకుతాడు, వారి విరోధులను కొట్టుదును. మూడవది, యెహోవాను ద్వేషించువారు వారికి లొంగుదురు. నాలుగవది, వారి కాలము శాశ్వతముగా ఉండును. ఐదవది, అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును. ఆరవది, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. వింటున్నారా? ఇన్ని ఆశీర్వాదములుండగా మరి దేవుని మాటను ఎందుకు అలక్ష్య పెడుతున్నాం? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటను అంగీకరించు, దేవుని మాట విను. ఆ దేవుని మాట వినడం వల్ల మరి దేవుడు నీకు మేలు చేస్తాడు, ఎంతో మేలు అంట. కానీ శత్రువులనే దేవుడు అనగద్రొక్కేస్తాడు, మరి వారి విరోధులను కూడా ఆయన కొట్టేస్తాడు. మరి యెహోవాను ద్వేషించేవారు అంటే నీకు లొంగిపోతారు. మరి నీవు శాశ్వత కాలము నుండి శాశ్వత కాలం వరకు ఉంటావు. అతి శ్రేష్టమైన గోధుమ పంటను అనుగ్రహించి నేను వారిని పోషించి కొండ తేనె అంటే ఒక గొప్ప జీవితాన్ని నీకు ఇస్తానంటుండగా ఏది కోరుకుంటావు? ప్రియమైన వాళ్ళ, జీవ మరణములు మరి దేవుడు మన ఎదుట పెట్టి ఉంటూ ఉన్నాడు. జీవాన్ని కోరుకునేవారు దేవుని మాటను వింటారు. మరణాన్ని కోరుకునేవారు మరి తమ హృదయ స్వకీయ ఆలోచనలను విని మరి దేవాతి దేవుడు లేడు అని వాదించే వారిగా ఉంటారు. దేవుని సముఖములో దేవుని మాటకు లోబడి ఆయన యందు విశ్వాసములో వృద్ధి చెందే స్త్రీల వల్ల ఉండటకు ప్రార్థన చేసుకుందామా? మరి అలాగా దేవుని బిడ్డలుగా ఉండటకు అందరం ప్రార్థన చేసుకుందాం. మహాకృప కలిగిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. అయ్యా, నీ మాట వినున్నట్లు మా హృదయాలను ప్రేరేపించండి ప్రభా. తండ్రి, ఈ వాక్యం వింటున్న బిడ్డలను బలపరచండి దేవా. నీ వాక్యాన్ని విని కైకొని దేవా సాతానుని వాటి కుయుక్తులను ఎదిరించగలిగిన బిడ్డలుగా ఉండినంతగా, ఇదిగో అపొస్తలుడైన పౌలు సెలవిచ్చిన రీతిగా నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తం చేయగలనని. అవును ప్రభా, నీ మాట విని నీ మాట చొప్పున జరిగించుటకు ప్రభా నాకు మాకు కృపనీయమని. రక్షకుడా, నీ మాటలో ఉన్న శ్రేష్టతను ఎరిగిన వారిని నీ మాట విని మేలులతో నింపబడ్డకు, నీ మాటకు లోబడి ప్రభ కుటుంబాలను కట్టుకొనుటకు వాక్యానుసారమైన జీవితము ప్రతి నాయన క్రైస్తవ బిడ్డకిచ్చి నడిపిస్తారని రక్షకుడిని ప్రియ ప్రభైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.